పడతారు అందరు.
ఈ ఉత్సవ కార్యక్రమాలన్నీ బాణసంచ కార్యక్రమం అయిపోయిన తర్వాత ముగిసినట్టుగా లెక్క.
మరి ఎందుకురా? ఎర్రగా తెల్లగున్నోళ్ళు కూడా నల్లగా.
కాబట్టి రేపు రాత్రి.
ఏంటి అందరికీ మా రాముల వారు మా ఇంటి ముందుకే వచ్చారు చూడండి ఊరేగింపులో. మేమైతే ఇంక ఇంటింటికి మంగళహారతులని, రైసు, కొబ్బరికాయలు, నీళ్ళు అన్నీ తీసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళామండి. రాముల వారు ఇంటి ముందుకే వచ్చారు కదా, అందరం కలిసి నీళ్ళు ఆరిపోసడం. దేవుడికి అయితే నీళ్ళు ఆరిపోసేటప్పుడు పసుపు కుంకుమ అన్నీ వేసి అందరికీ కుంకుమ బొట్లు పెట్టుకొని మరి టాటర్కి ఆరబోసాము. 3 సార్లు 3 టాటర్లు వస్తుంటే 3 టాటర్లకి ఆరబోసాము. 3 టాటర్ల నిండా దేవుళ్ళు వచ్చారు. ఇంటి ముందుకు దేవుళ్ళు రావడం అంటే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మేము, మా ఊరు వాళ్ళందరూ. అందుకనే ఆ అదృష్టం మాకే దక్కిందండి. ఊర్లో ప్రతిష్ట చూడడం మా కళ్ళతోటి, ఇట్లా దేవుడికి ఇంటి ముందుకు రాగానే నీళ్ళు పోసి, కొబ్బరికాయ కొట్టి, పసుపు కుంకుమ వేసి, పూలేసి, అబ్బా మామూలుగా కాదండి, వైభోగంగా జరిగిందనుకోండి. మా బజార్ అయితే కళకళలాడిపోతుంది. ఇంకా మేము దేవుడి దగ్గరికి కూడా వెళ్ళడానికి రెడీ అయిపోయాము. రెండో రోజు దేవుడి దగ్గర ఏంటంటే వడ్లు మొత్తం ఆరబోసి దేవుళ్ళని పెట్టారు. ఇంకా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారండి మా ఊరు వాళ్ళు. చక్కగా పిల్లలందరూ వచ్చేసి డ్యాన్స్ చేయడం, ఆ డ్యాన్స్ చూడడానికి, దేవుడి అభిషేకం చూడడానికి, దేవుళ్ళకి ప్రతిష్ట చూడడానికి ఎంతమంది వచ్చారో తెలుసండి. ఇంటింటికి చుట్టాలు, బంధువులు మామూలు లేదండి. మా ఊరు హడావిడి చూడండి ఎంత బాగుందో. అందరూ కూర్చొని ఎంత చక్కగా ఆ డ్యాన్స్లు అయ్యగారు చెప్పేది మొత్తం ఎలా వింటున్నారో చూడండి. వీళ్ళ ఓపికకే మొక్కాలండి. ఎందుకంటే మనకి చిన్నప్పుడు స్కూల్లో మేడం పాఠం చెప్తూ ఉంటేనే కాసేపట్లో బోరు కొట్టేది. అలాంటిది ఈ వయసులో కూడా మనం ఇలా కూర్చొని దేవుడి దగ్గర అభిషేకాలు అన్నీ చూస్తున్నామంటే దేవుడి మీద మనకి భక్తి ఉంది కాబట్టే కదా. అన్నీ మనం తెలుసుకొని వింటేనే మనం చేసిన పాపాలు ఏదైనా తొలగిపోతాయి అనేసి అన్నీ వినాలండి, ప్రతి ఒక్కటి చూడాలి. మా ఊర్లో అభిషేకం చేయడానికి పాలు చూడండి, ఇంటింటికి పాలంటే మామూలు తీసుకొస్తారా మా ఊరు వాళ్ళు? మామూలుగా ఉండదండి. ఏది అయ్యగారు ఇలా మైక్లో చెప్పడంతో సహా అందరూ తీసుకొని రావడమే అండి. పాలాభిషేకానికి పాలు ఏది చెప్పారో అది తప్పపోకుండా తీసుకొస్తారండి మా ఊరు వాళ్ళు. మేమైతే పాలైతే రాగి చెంబులో ఇంటింటికి తీసుకొని వచ్చారు. అందరం కలిసి సరదాగా తీసుకొని వెళ్ళాము రాగి చెంబులో పాలు. తర్వాతకి ఇంకా దేవుళ్ళని ఇది ఒడ్లో దేవుళ్ళని పెట్టారు రెండో రోజు. ఫస్ట్లోనే చూపించాను, ఇది మళ్ళీ రెండోసారి కూడా చూపిస్తున్నాను మీకు. ప్రతి ఒక్కటి ప్రతిష్ట నేనైతే ప్రతి ఒక్కటి వీడియో బాగా తీసుకున్నాను. నాకైతే చూసే కొద్దీ రెండు కళ్ళు కూడా సరిపోలేదండి, అంత హ్యాపీ అనిపించింది. మూడో రోజు రైస్ తోటి దేవుడికి అభిషేకం చేశారు. అంటే మొత్తం ఇంట్లో 1 కేజీ రైస్ తీసుకొచ్చి దేవుడి మీద అలా పోయడంతో జరిగింది. నేనైతే ఆ వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా చూడండి జనాలు ఎంతమంది వచ్చారో. లైవ్ కూడా పెట్టారండి మా ఊర్లో, మామూలుగా కాదు, వైభోగంగా జరిగిందనుకోండి. 1 కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టారు మా ఊర్లో రాముల వారి గుడికి. అంటే వేరే వాళ్ళు కూడా చాలామంది ఈ దేవుడికి హెల్ప్ చేశారు.
మా ఊరంటే మరి మామూలుగా ఉంటుందా? అందుకనే ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తారు. ఏది చేయాలన్నా మా ఊరు తర్వాతనే అండి. ఎందుకంటే అంత సంతోషంగా జరుగుద్ది మా ఊరు చెప్పుకోవాలంటే గొప్పగా ఏదైనా సరే. చాలామంది కష్టపడి అందరూ ఇంటింటికి రైస్ తీసుకొచ్చి దేవుడికి అభిషేకంలాగా చేసి ఎంతమంది ఎంత మంచిగా మొక్కుకుంటున్నారో చూడండి. భద్రాచలం రాములవారి గుడి తర్వాత మా ఊరు గుడి అండి గొప్పగా చెప్పుకోవాలంటే. అంత మంచిగా కట్టించారనుకోండి మా ఊరు గుడి. ఆ గుడి వీడియో కూడా మీకు ఒకరోజు నేను అప్లోడ్ చేసి మరీ చూపిస్తాను. చూసారా, ప్రతి ఒక్క దేవుడు ప్రతిష్ట మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే చూసుకోవచ్చండి. అంత బాగుంది కదా చూడండి. వేల జనాలు ఎంతమందో ఆ రైస్ తోటి అలా పోయడము. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామండి మేము. ఇంకా చూడండి, మళ్ళీ నాలుగో రోజుకి వచ్చేసి గుమ్మడికాయ పూజించుకొని రమ్మన్నారు. ఈ లోపల ఇంటింటికి గుమ్మడికాయ హారతులు అన్నీ తీసుకొని వెళ్ళామండి. ఏదైనా చెప్తే మేము ఆగుతామా? మా ఊరు వాళ్ళు ఏది చెప్పినా ఆగం ముందు. ఆ పని అయిపోయిన దాకా మేము నిద్రపోమండి. అలా ఉంటుంది మా ఊరు పద్ధతి. అందుకనే మేమైతే ఏది మిస్ కాకుండా అయ్యగారులు ఏది చెప్తే అది చేసాము. గొప్పగా చేసుకున్నామండి. అందరం గుమ్మడికాయలు తీసుకొచ్చి అక్కడ పెట్టి డబ్బులతో సహా, అంటే 101 రూపాయ 100 రూపాయలు ఎంతో పెట్టమన్నారు. అందరూ హారతి కర్పూరం హారతులు అవన్నీ తీసుకొచ్చి దేవుడికి అక్కడ పెట్టారు. ఇంక ఈ లోపల మేము ఖాళీగా ఉండి ఎందుకని ఫొటోస్ కూడా దిగామండి. మా వీడియో కంపల్సరీ చూడండి. ఫస్ట్ టైం అండి మా ఊర్లో ఇంతగానో బొమ్మలు అమ్మడము. ఎంత బాగుంది తెలుసా. ఇలా నాకైతే భద్రాచలం రాములవారి గుడికి వెళ్ళినట్టే అనిపించింది. చక్కగా మా ఊర్లో ఇంత వైభవంగా బాగా చేశారు. తర్వాత భోజనాలు అయితే సూపర్గా ఉన్నాయండి. లాస్ట్ రోజు వచ్చేసి మా ఊర్లో 30 క్వింటాల బియ్యం ఉడికినాయి. ఇంటింటికి చుట్టాలు మామూలుగా ఉంటుందా? మా ఊర్లో జనాలు ఎక్కువే, బంధువులు ఎక్కువే. ఎందుకంటే అంత బాగా చూసుకుంటారు కాబట్టి బంధువులు ఎక్కువగా ఉంటారు. లాస్ట్ రోజు అయితే భోజనాలు అయితే నేను కూడా చేశానండి. నాకైతే సూపర్గా నచ్చినాయి అనుకోండి. వంటలు అయితే ఎవరు చేశారో కానీ చాలా అంటే చాలా బాగా చేశారు. 5 స్టార్ హోటల్లో తిన్న దానికన్నా ఇంకా బాగుందండి నిజం చెప్పాలంటే. అంతమంది జనాలు వచ్చారు. 30 క్వింటాల బియ్యం ఉడికినాయంటే మామూలు విషయమా? మా ఊరు దామ్ ధూమ్గా చాలా బాగా చేశారు.